హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి ఎలాంటి టిఫిన్ పిండి లేనప్పుడు కూడా చాలా సింపుల్గా అన్ని ఇంట్లో ఉండే వాటితోనే తయారు చేసుకుని ఒక easy breakfast recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఒక చిన్న సైజ్ బంగాళదుంప తీసుకుందాం అనమాట. పొట్టు తీసేసుకుని దాన్ని గ్రేటర్ పెట్టి తురుముకుందాము. ఫైన్గా ఉండేది కాకుండా ఇలా కొంచెం మనకి పెద్దగా ఉండే గ్రేటర్ తురుముకున్నాం అనుకోండి, చక్కగా పుల్లలు పుల్లలుగా వస్తుందన్నమాట. దీనిలో ఇంకొక 2 సార్లు నీళ్ళు అయితే యాడ్ చేసుకుని దీన్ని మంచిగా వాష్ చేసుకుందామండి. ఎక్స్ట్రా ఉన్న స్టార్చ్ అంతా మనకి రిమూవ్ అయిపోతుంది. ఇప్పుడు నీళ్ళంతా గట్టిగా పిండేసుకుని దీన్ని మిక్సింగ్ బౌల్లోకి వేసుకుందాము. చూసారు కదా, ఇలా పొడవుగా ఉంటే బాగుంటుందన్నమాట. ఇదంతా మిక్సింగ్ బౌల్లోకి వేసుకున్న తర్వాత ఒక కప్ వచ్చేసి బొంబాయి రవ్వ తీసుకుందాము. తర్వాత 2 టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకుందామండి. ఇప్పుడు విస్కర్ పెట్టి దీనిలో సరిపడినన్ని నీళ్లు పోసుకుంటా పిండి కొంచెం మనం గట్టిగానే కలుపుకుందామండి, పలుచగా కాకుండాను. ముప్పావు కప్ వరకు అయితే నీళ్లు పడతాయి అన్నమాట. చెక్ చేసుకుంటా ఒకేసారి కలుపుకోకుండా కొంచెం కొంచెంగా అవసరాన్ని బట్టి నీళ్ళు యాడ్ చేసుకుందాము. మనం ఊతప్పాల్లాగా వేసుకోబోతున్నాం కాబట్టి పిండి కొంచెం మనకి గట్టిగానే ఉండాలండి, మరీ పలుచగా కాకుండాను. ఇలా కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకుందామండి. దీనివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది శనగపిండి వేసుకోవటం వల్ల. ఉండలు కానీ ఏం లేకుండా మొత్తం చక్కగా కలిపేసుకుందామండి.
ఇప్పుడు దీనికి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టుకుందాము. రవ్వ మనకి చక్కగా నానిపోతుందండి. 5 నిమిషాల తర్వాత చూద్దాము. రవ్వ నానింది, మనకి ఇంకా కొంచెం దగ్గర పడింది అనమాట పిండి. అయితే ఇప్పుడు నీళ్ళు యాడ్ చేసుకోవద్దండి. దీనిలో మనం మిగతా సామాన్ అంతా వేసుకున్న తర్వాత అప్పుడు అవసరాన్ని బట్టి యాడ్ చేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద ఉల్లిపాయను సన్నగా తరిగి పెట్టుకున్నాము. తర్వాత 2 పచ్చిమిర్చి అండి, ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం, ఒక చిన్న సైజ్ టొమాటోని గింజలు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుందాము. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం. ఇదంతా మంచిగా కలిపేసుకుందామండి. ఇంకా మనకి కొంచెం గట్టిగా ఉంది కదా, ఇప్పుడు కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుందాం మనం. అంతేనండి, 1-2 టేబుల్ స్పూన్లు మాత్రమేను, ఇంకంతకంటే ఎక్కువగా వేసుకోవద్దు, పిండి పలచనవుతుంది. ఒక చిటికెడు వంట సోడా వేసుకుందాము. అప్పటికప్పుడు చేసుకుంటున్నాం కాబట్టి చక్కగా మనకి సాఫ్ట్గా వస్తుందండి, పొంగుతుందనమాట. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత కడాయి పెట్టుకుందాము. కడాయి వేడెక్కిందండి. దీంట్లో ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. నూనె మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకుందామండి. ఒక పావు టీ స్పూన్ దాకా నువ్వులు, ఒక గరిటె పిండి వేసుకుందాము. దీన్ని కొంచెం ఇలా పలుచగా స్ప్రెడ్ చేసుకుందామండి. స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాము. చక్కగా మనకి లోపల దాకా వేగుతుంది, క్రిస్పీగాను వస్తుందన్నమాట పై లేయర్ అనేది. సన్నగా తరిగిన అల్లం ముక్కలు కొంచెం వేసుకుందాం పైన. వేగి మనకి తినేటప్పుడు చాలా బాగుంటుంది టేస్టీగాను. ఇలా ఒక పక్క మనకి వేగిన తర్వాత రెండో పక్కకి మార్చుకుందాం.
అంతేనండి, రెండు పక్కల ఎర్రగా కాల్చి తీసుకుందాము. చూసారు కదా, పైన చక్కగా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుందన్నమాట. చాలా టేస్టీగాను. ఇంకొకటి కూడా వేసి చూద్దామండి. చాలా easy అనమాట. ఇంట్లో టిఫిన్ పిండి ఏమీ లేనప్పుడు ఏం చేయాలో అసలు తోచదు. అలాంటప్పుడు ఇలా చాలా easy recipe ట్రై చేసి చూడండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో మనం టొమాటో వేసుకున్నాం కాబట్టి నేను క్యారెట్ అయితే వేయలేదండి. మీరు కావాలంటే సిమ్లా మిర్చి కానీ బీన్స్ కానీ కూడా వేసుకోవచ్చు. అంతేనండి, చాలా ఈజీగా చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయింది అనమాట. రెండు పక్కలను తీసేసుకుందామండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, చాలా ఈజీగా అనమాట. అన్నీ ఇంట్లో ఉన్న చాలా సింపుల్ సామాన్లతోనే రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూసారు కదా, పైన మంచిగా క్రిస్పీగా కరకరలాడుతుంది, లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ నచ్చుతుందనమాట. చాలా సింపుల్ breakfast recipe, తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. పల్లీ చట్నీ కానివ్వండి, కొబ్బరి చట్నీ కానివ్వండి, టొమాటో చట్నీ కానివ్వండి, చాలా బాగుంటుంది దీనికి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.